మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ప్రతి ఒక్క వీడియో కూడా పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడి పిల్లలు మొత్తంగా కూడా పద్నాలుగు కోడి పిల్లలు. ఈ పద్నాలుగు కోడి పిల్లలు కూడా ముప్పై ఐదు రోజులు వయసు కలిగినటువంటి కోడి పిల్లలు, మంచి బ్లడ్ లైను, మంచి రెచ్చవాటం కోడి పిల్లలు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. వీటి యొక్క అడ్రస్సు గుంటూరు జిల్లా నరసరావుపేట, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నరసరావుపేట. ఇవి మొత్తంగా కూడా ముప్పై ఐదు రోజుల వయసు, పద్నాలుగు కోడి పిల్లలు. రైతు పేరు వచ్చేటలకే వెంకట్ అండ్ ఫ్రెండ్స్. గుంటూరు జిల్లా నరసరావుపేట వెంకట్. ట్రాన్స్పోర్ట్ అయితే A P, Telangana all over possible ఉన్న ఏరియాస్కి అన్ని చోట్లకు కూడా ట్రాన్స్పోర్ట్ అయితే చేయగలనని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇక ధర విషయానికి వచ్చేటలకే ఒక్కొక్క కోడిపిల్ల ధర వెయ్యి రూపాయలుగా చెప్పారు. ఒక్కొక్క కోడిపిల్ల ధర వెయ్యి రూపాయలు. డిస్కౌంట్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. మీకు ఈ కోడిపిల్లలు నచ్చినట్లయితే కింద టైటిల్లో నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్. ఆ టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ సెండ్ చే సెండ్ చేయండి ఫ్రెండ్స్. టెలిగ్రామ్ ఉన్నట్లయితే టెలిగ్రామ్లోనే చేయండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.